శ్రీధర్ థ్యాంక్ యూ నీ పేరు సరోజ సరోజ మిస్ సరోజ యు ఆర్ బ్యూటిఫుల్ అండ్ లవబుల్ ఐ లవ్ యూ ఐ కాంట్ లివ్ వితౌట్ యుల్ డై ఫర్ యు నువ్వు లేనిదే నేను బ్రతకలేను కానీ నీ అందానికి ముగ్ధులై నిన్ను ప్రేమిస్తున్నానని నీ వెంటబడ్డ వాళ్ళు ఎవ్వరూ లేరా చాలా మంది ఉన్నారు వాళ్ళ మాటల్ని వాళ్ళ ప్రేమను నువ్వు నమ్మలేదు వాళ్ళతో చరువుగా తిరగలేదు అవునా వాళ్ళలో రాజా లాంటి వాడు అంటే ఐ మీన్ అంత డబ్బున్న వాడు ఎవడు లేడా సరోజ రాజా కోటేశ్వరి కొడుకని నీకు తెలుసు అతని అంతస్తుకు నువ్వు ఏమాత్రం సరితోగవని కూడా నీకు తెలుసు తెలుసు అయినా అతను నిన్ను ప్రేమిస్తున్నాడని పెళ్లి చేసుకుంటాడని నువ్వు నమ్మాను పిచ్చిగా నమ్మేను నమ్మాను కారణం ప్రేమంట పిచ్చంట ఆల్ రైట్ మీరిద్దరూ ఆ ప్రేమతోనే పబ్లిక్ గా పగలనక రాత్రనక సినిమాలకు హోటళ్లకు పార్కులకు క్లబ్లకు విచ్చలవిడిగా తిరిగారు అవునా అవునా గుడ్ గుడ్ మరి మీ ఇద్దరు వయసులో ఉన్నారు కదా అంత ప్రేమగా పిచ్చిగా చనువుగా కలిసిమెలిసి తిరిగినప్పుడు మీరిద్దరూ ఒకరినొకరు ముట్టుకోలేదా మీకు ఎలాంటి ఆవేశమూ కలగలేదా చెప్పలేవు కానీ కోర్టులో అందరి ముందు రాజా నిన్ను రేట్ చేశాడని చెప్పగలవు రాజా నీకోసం ఎప్పుడైనా డబ్బు ఖర్చు పెట్టేవాడా నేను విపరీతంగా ఖర్చు పెట్టేవారు నీకు ఎప్పుడైనా డబ్బు ఇచ్చాడా అవసరానికి నేనే రెండు సార్లు తీసుకున్నాను సరోజా నిన్న ఇంత నమ్మించినవాడు నీ అవసరానికి డబ్బిచ్చినవాడు నిన్ను బలాత్కరించవలసిన అవసరమే వచ్చింది పెళ్ళయ్య వరుకు అలాంటి సంబంధానికి ఏం ఒప్పుకోలేదు అంటే నీకు ఇంతవరకు ఏ మగాడితోనూ సంబంధం లేదంటావు లేదు ఓ లేదు ఉంది నీకు సంబంధం ఉంది ఆ బద్దం చెప్పేది అబద్ధం నీకు ఎంతో మందితో సంబంధం లేదు లేటు లేటు ఒక్కరితో కాదు తోజాకంటే ముందు నీకు నలుగురితో సంబంధం లేదు లేటు లేట్ మిస్టర్ జస్టిస్ ఆమెకు ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో మీకే అర్థం అవుతుంది భగవంతుడు సాక్షిగా కోటీశ్వరుడు కొడుకైన ఈ రాజా తనే కావాలనుకుంటే తనకున్న డబ్బుతో ఇంతకంటే అందమైన అమ్మాయిని ఎంతమందినో కొనుక్కోగల ఎలాంటి చరిత్ర ఉన్న అమ్మాయిని బలాత్కరించవలసిన అవసరం లేదు అందుకే చెబుతున్నాను ఇంతకు ముందే ఎంతో మందితో సంబంధం ఉన్న ఈ సరోజ దురాశతోను దుర్బుద్ధితోను రాజాను మెయిల్ చేస్తే ఒక లక్ష రెండు లక్షలు రాబట్టుకోవచ్చు చేసిన కుట్రాల రాజా మీ సరోజను మానభంగం చేశాడని చేసిన ఆరోపణ అబద్ధమని కోర్టు వారు నమ్ముతున్నారు సరోజ అంతకు పూర్వమే చెడిపోయిందని రుజువైనందువల్ల కొట్టివేయడం జరిగింది ఎంత నువ్వు లాయర్ గా ఉన్నంత కాలం న్యాయాన్ని జడ్జి బేరం పెట్టు ఆ ఎంత తెలిస్తే న్యాయం ఎప్పుడో నా జేదిరా చెప్తా అరే గుణిక ఇంత గొప్ప విషయం నాకు ఇంతవరకు తెలియలేదు నాకు గొప్ప మేనలుడు ఉన్నాడని వాడు గొప్ప లాయర్ అని వాడు ఏం చెప్పినా న్యాయస్థానం వింటుందని ఏ నుంచి దత్తుడు ఎవరిని పాతి పెట్టినా ఎవరిని హత్య చేసినా పర్వాలేదని న్యాయాన్ని ముక్కుకు తాడేసి ఇష్టం వచ్చినట్టు ఆడించొచ్చని చెప్తా నాకే ఏడిపోతున్నట్టుంది ఏంటండి ఎందుకురా మీరు అనుకున్నది ఏది జరగట్లేదు నేను అనుకున్నది ఒక్కటి మాత్రం జరుగుతుంది అమ్మనాయమ్మ అమ్మనాయప్ప నీకేం గురువా యాపీగా కాల మీద కాలేసుకుని ఊరినే కబుర్లు చెప్పుకుంటున్నావు అవతల జనం తెలివి మీరిపోతున్నారు అక్కడికి మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి పాతికో పరకో అప్పెట్టి ఆడని మన గుప్పెట్లో పెట్టుకున్నాను ఇన్నాళ్ళు కానీ ఇది ఏంటంట చెప్తా చెప్పు చెప్తా చెప్పు చెప్తా చెప్పు ఏమిటయ్యాంగు నాలుగు ఊళ్ళో పరివి నీ ఊళ్ళో కేకేస్తే నా ఊళ్ళో వినిపిస్తుంది నా ఊళ్ళో కేకేస్తే నీ ఊళ్ళో వినిపిస్తుంది అయినా గవర్నమెంట్ పబ్లిక్ గా మున్సగిరి లాక్కుంటే ఇంత ఉద్రేక పడలేదు ఏమిటయ్యా ఉద్రేకం కూర్చొని చెప్తా ఏంటి చెప్పేది సిద్ధిలి అప్పటికే పెద్ద నాయకుడిని అయిపోయాను అనుకుంటున్నాడు మన దగ్గర తనకా పెట్టిన భూమి గురించి ఒకటే తగాట కర్రలతో సహా జనాన్ని ఎంటేసుకొచ్చి నన్ను పెద్దరిస్తున్నాడు ఇదేనా ఎవరితో వచ్చింది తగాద ఒత్తిగా తెలియని ఇంత చదువుకుంటే మన నెత్తి మీద ఎక్కిపోతారు ఏమిటంటాడు వాడు నాలుగు రోజుల్లో మనం భూమి ఖాళీ చేయకపోతే అరకలు కట్టుకుని వాళ్ళే తుమ్మేసుకుంటారని అరకలకు అప్పులు కూడా మనం ఇవ్వాలి ఆ విధాలకి మాటల్లో మనం వాళ్ళని లొంగ తీసుకోపోతే మందు కొట్టేస్తారు ఆ తర్వాత మన చేతుల్లో ఉండరు మనం ఉపాధ్యాస్తామండి ఏమిట్రా మనం వెళ్ళి అక్కడ కాళ్ళు కట్టుకుంటామండి ఈడేమడా మధ్యలోను నేను దేశానికి దత్తుడిని ఈ విధం నాకు దత్తుడు ఓ పని చేయ వెళ్ళి గుండు నా తిరుగుతున్నట్టున్నాయి అసలు సమస్యను ఎట్టా పరిష్కారం చేయాలి అది చెప్పు నాకు చెప్తా నా దగ్గర నలుగురు మనుషులు ఉన్నారు వాళ్ళని మనుషులున్నారుకి తీసుకెళ్ళు ఆ నాయకుడు ఎక్కడున్నాడో పట్టుకో రాత్రి రాత్రి ఆ తర్వాత నేను జైల్లో కూర్చున్న ఓసర్ ఏంటయ్యా నువ్వు చెప్పేది ఎందుకయ్యా భయపడతావు ఆ నాయకుడు చావుకు ముహూర్తం పెట్టి అవసరం అయితే నాలుగు రోజుల మధ్య నాడుతూ చెప్పి మరి చంపు ఆ తర్వాత ఏం నేను తన తొని కేసులోనే ఘన విజయం సాధించినందుకు బాలసు సన్మానం చేసిందని మీ అందరికీ తెలుసు అది నాకు చాలా గర్వకారణం ఆ విజయాన్ని పురస్కరించుకుని పార్టీ ఏర్పాటు చేశారు మరొక్క మాట మా శ్రీధర్ మీకు లాయర్ గానే తెలుసు కానీ ఇంత ప్రతిభావంతుడైన లాయర్ లో ఒక అద్భుతమైన ఆధునిక కవి కూడా దాగి ఉన్నాడు ఈ అద్భుతమైన కవి ఒక అద్భుతమైన కియన్ రాశాడు అది నేను విన్నాను ఇప్పుడు మీరందరూ కూడా వినాలి ఇటు చూసిన అటు చూసిన ఎటు చూసిన పేద దేశ సంఘానికి పట్టిన దీర్ఘం మూడులు కలిగిన వారల కలకల చూచి కడుపు పండి ఏడ్చేపురగలేని తమ బలహీనతను పరుల దోపిడిగా అరిచే అరుపులు ప్రజాస్వామ్య పరిరక్షణకిచ్చిన ఓటును నోటుకు అమ్మే దరిద్రులు పట్టణ పల్లెటూళ్ళలు విధి వీధిలో సంతు స కార్లు రైళ్లు బస్సులు పళ్ళు ఎక్కడాగితే అక్కడ మనకు కనిపించే పిషాపాత్ర मला ड्राईवर् पेरे चिरंजीवी सर अति अड्रस